బైరెడ్డి సిద్దార్థరెడ్డిపై తాడిపత్రి మునిసిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. సిద్ధార్థరెడ్డి మాట్లాడడం కొద్దిగా తగ్గాలి. రప్ప రప్ప రాత్రిపూట కన్ను సైగ చేస్తే లాంటి యాస భాష మానుకో, నాకు చేతకాక కాదు, నీకంటే బండబూతులు వస్తాయి కానీ సమాజం ఒప్పుకోదు. నీలాంటి వారిని ఎంతో మందిని చూసా, పద్ధతి మార్చుకో, ఇది పద్ధతి కాదు అని మాట్లాడడం జరిగింది.
ఎవరు? సిద్ధార్థ సిద్ధార్థ రెడ్డి గారు. సిద్ధార్థ స్పోర్ట్స్ చైర్మన్ అయితేనే నేను గుర్తు ఫోన్ చేసిన. మరి సిద్ధార్థ మంతుందో లేదో, నేను ఇండియా ప్లేయర్ రా, your young energetic man, your young energetic man, sports గురించి ఆలోచించు, నీకు చదువు గురించి అన్ని ఉన్నాయంటే ఆయన పెద్ద యాస. ఏమో ఆయన అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస. ఆయన జోకులు, ఆయన కథ, ఆయన ప్రగల్భాలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు పెద్ద పంతులకు వచ్చి ఏం చెప్తావు? నేను రాలేను అనుకుంటున్నావా? నాకు బంధుత్వం కూడా ఉంది. మానుకో, తగ్గు, ఒప్పుకోరు ఒప్పుకోరు. మీరు రఫా రఫా రాత్రి మూడు కన్నీ తింటే ఈ మాట ఉంటే ఎవరు దాన్నైనా బాగుండలేని పరిస్థితులు ఉన్నారు. నీ యాస మానుకో. వచ్చి ఏం తిట్టిపోతావు? నా చేత కదా, నా చేత కాదనుకుంటున్నావా? నీకన్నా పంట పుట్టుకోవచ్చు, కానీ ఈ సమాజం ఒప్పుకోదు. నేను స్పోర్ట్స్ చేత నేను ఫోన్ చేసినా మంచి పెట్టుకో. ఏది నీ స్టైల్, ఏది నీ అన్నట్టు ఎంతమందో చూసినారు. నా గడ్డము ఇది ఉంది, ఇది కూడా సరిపోదు, ఇంకా దండిగా కావాలి ఇంటికి తగ్గించుకో సిద్ధార్థ రెడ్డి. ఎవరేం ఎనర్జెటిక్ బాగుండు. ఈ బండబూతులు నా దగ్గర ఉన్నాయి అన్నీ. నేను వచ్చి తిట్టమంటావా చెప్పు? సమాజం ఒప్పుకోదు. మారు నువ్వు చాలా స్టైల్గా ఏదో మాట్లాడుతుంటావు, అవి పనికిరావు నాన్న, పనికిరావు. ఏం పేరు ప్రసాద్?